మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ అందరికీ సుపరిచితమే. సినిమాల్లో నటించకపోయినా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక 2016లో శ్రీజ నటుడు కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు 2018లో ఒక పాప పుట్టింది. అయితే చాలా కాలం నుంచి ఈ జంట విడాకులు తీసుకున్నారు అంటూ ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి. వాటికి కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం శ్రీజ తన అమ్మా నాన్నగారి ఇంట్లో వాళ్ళతో కలిసి ఉంటున్నారు. ఇక కళ్యాణ్ దేవ్ అప్పుడప్పుడు తన కూతురుతో మాత్రమే కనిపిస్తూ మెగా కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. కానీ ఎప్పుడూ విడాకులు తీసుకున్నట్టు వెల్లడించలేదు ఈ జంట. కళ్యాణ్ దేవ్ అయితే మాత్రం విడాకుల గురించి ఎమోషనల్ పోస్టులు అప్పుడప్పుడు ఇండైరెక్ట్గా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ శ్రీజ మాత్రం ఎప్పుడు విడాకులపై పెద్దగా స్పందించలేదు. అయితే రీసెంట్గా శ్రీజ విడాకులపై ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ షేర్ చేశారు. కానీ తన భర్తతో విడాకుల గురించి డైరెక్ట్గా రియాక్ట్ కాలేదు. సోషల్ మీడియా ద్వారా ఒక అమ్మాయి ఒక థెరపిస్ట్ని ఇలా ప్రశ్నించారు. నా భర్తకు విడాకులు ఇవ్వాలని ఉంది, కానీ నా భర్త ఈ విషయంలో అడ్డుకుంటున్నారు. తన మీద ప్రేమ ఉంటే విడాకులు ఇవ్వొద్దు అంటున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగారు. దానికి ఆ థెరపిస్ట్ ఇలా స్పందించారు. ఆయనతో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారా లేదా అనే ప్రశ్నను మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇతరుల ప్రమేయం లేకుండా మీరు నిర్ణయం తీసుకోండి అంటూ చెప్పుకొచ్చారు. అలానే బబుల్ బాత్ చేయడం, స్పాకి వెళ్ళడం, నచ్చిన డ్రెస్సులు వేసుకోవడం, చక్కగా మీకు నచ్చినట్టు రెడీ అవ్వడం అనేది సెల్ఫ్ లవ్. ఈ విషయంలో మీరు ఇంకొకసారి ఆలోచించుకోండి. Self dare versus self love అనే పోరాటంలో మనల్ని మనం ప్రేమించుకునే దమ్ము ధైర్యం మీకుందా అంటూ ఆ థెరపిస్ట్ రిప్లై ఇచ్చారు. ఆ విషయాన్ని స్క్రీన్ షాట్ చేసి శ్రీజ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. శ్రీజ చాలాసార్లు సెల్ఫ్ లవ్ అంటూ ఎన్నో పోస్టులు చేశారు. దీన్ని బట్టి చూస్తే కళ్యాణ్ దేవ్తో తను సంతోషంగా ఉండలేనని నిర్ణయం తీసుకున్నట్టు, ప్రస్తుతం సెల్ఫ్ లవ్లో ఉన్నట్టు కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్. ఆ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.